ఈ నెల పదమూడు జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా కడప జిల్లా పోరుమామిడిపట్నంలోని జిల్లా పరిషత్ హైస్కూల్ ఏర్పాటు చేసిన పోలింగ్ బూత్లో రాష్ట్ర పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ ప్రభుత్వ సలహాదారు పోతిరెడ్డి నాగార్జున రెడ్డి, సీనియర్ నాయకురాలు కృష్ణమ్మ, మాజీ జడ్పీటీసీ శారదమ్మ, వైద్యాధికారులు మార్కారెడ్డి మరియు కుటుంబ సభ్యులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా పోతిరెడ్డి నాగార్జున రెడ్డి మాట్లాడుతూ బద్వేల్ నియోజకవర్గంలో సార్వత్రిక ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయని ఆయన అన్నారు. ప్రజలు కూడా తమ ఓట్లను ప్రశాంతంగా వేశారన్నారు. ఎటువంటి ఘర్షణలు జరగకుండా గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారన్నారు.
నీకోసం ఏ సూపకపోతులేరా మీ ఆమె చెప్పినట్టు ఓట్లు వేస్తారు పడేది.